ఇది మేము మార్నింగ్ ఇవాళ మార్నింగ్ ఏం చేస్తున్నాం అనే వ్లాగ్ అనుకోండి. సో ఇవాళ మండే అనమాట. ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ మధ్య మేము ఇంట్లో అప్పుడప్పుడు కొంచెం దీపారాధన చేసుకుంటున్నాము, ఒక పాజిటివ్ వైబ్ రావడానికి. నెక్స్ట్ ఇంకొక విషయం కూడా ఉంది.
ఇది మా బుడ్డి స్పీకరు. సో మేము ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు ఇది దీంట్లో ఓం నమ శివాయ ఉంటుంది కదా, అది పెట్టుకుంటాం అనమాట. సో అందుకని చెప్పి ఆన్ చేస్తున్నా, బాగుంటుంది వైబ్. సో ఈ మధ్య నేను కొంచెం వీక్లో ఒక టూ త్రీ టైమ్స్ అయితే పూజ చేయడానికి ఇష్టపడుతున్నా, ఒక మంచి పాజిటివ్ వైబ్ వస్తుందని చెప్పి. సో ఇది మా పూజా మందిరం, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఇప్పుడైతే మనం కొంచెం చిన్నగా దీపారాధన అయితే చేసుకుందాం అనమాట.
సో నేను చెప్పాను కదా మా ఫ్రెండ్ శుభలేఖలు ఆల్రెడీ ప్రింటింగ్కి ఇచ్చామని చెప్పి, అవి నిన్న నైటే తీసుకొచ్చాము. సో ఇప్పుడు ఇప్పుడు వాటిని ఫోల్డ్ చేసి ఫస్ట్ అయితే కొంచెం దేవుడికి దీపారాధన చేసి అండ్ then అక్కడ ఫస్ట్ కట్ పెట్టేసి తర్వాత గుడికి వెళ్ళి అక్కడ ఇంకో కార్డు పెట్టేసి ఆ తర్వాత ఇన్విటేషన్స్ ఇద్దామనేది మా ప్లాన్ అనమాట. సో ఇంకా అప్పుడప్పుడు ఇట్లా మండేస్, ఫ్రైడేస్, సాటర్డేస్ అట్లా దీపారాధన చేద్దామని మేమిద్దరం మ్యూచువల్గా డిసైడ్ చేసుకున్నాం. Because అదొక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేస్తుంది ఇంట్లో, మంచిగా అనిపిస్తుంది ఆ ధూపం వేయడం అదంతా చాలా మంచి పాజిటివ్ వైబ్ అయితే ఇస్తుందన్నమాట. నాకు కుదిరినప్పుడు నేను, రాజా కుదిరినప్పుడు రాజా, మా ఆఫీస్ అవర్స్ని బేస్ చేసుకొని మేమైతే అట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట, కొంచెం చెయ్యాలి అని చెప్పేసి. సో అది ఇక్కడైతే చిన్నగా పూజ చేసుకుంటున్నాం. మంత్రాలు అవేమి చదవం కానీ చక్కగా దీపారాధన చేసుకొని ఒక ధూపం వెలిగించుకుంటాం అనమాట.
ఇంత భక్తి మార్గం ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
సో అది ఇక్కడ జరుగుతుంది. సో పూజ అయిపోయాక ఇప్పుడైతే మేము పని అసలు పని స్టార్ట్ చేయాలి. దాని తర్వాత వెంటనే ఆఫీస్కి కూడా వెళ్ళాలన్నమాట. సో అందుకని కొంచెం ఎర్లీగా స్టే స్టార్ట్ అయ్యి ఈ పనులన్నీ చేస్తున్నాం.
ఫస్ట్ కార్డు మనకి వాళ్ళు పెట్టించారు, దీని మీద ఇది అతికించి ఫస్ట్ పసుపు పెట్టి ఆ ముందు దేవుడి దగ్గర పెడతాం. కిరణ్ పెళ్ళికి చక్కగా ఏ ఆటంకాలు రాకుండా.
ఏ గంధం సెంటు పూయవే.
ఆగు ఆగు పూస్తా, ముందు దేవుడి
నేను సెలెక్ట్ చేసా కార్డు.
ఎవరు సెలెక్ట్ చేశారు సార్?
నేను.
అది పూజ చేయలేదు రాజా. నువ్వు సెలెక్ట్ చేసింది వేరేది, నేను సెలెక్ట్ చేసింది వేరేది.
ఇంకో పట్టుకో, సెంటు తెస్తా.
అసలు నార్మల్గా మేము ముగ్గురం ఇక్కడ కొట్టుకుంటున్నాం అనమాట. రాజా ఏమో గంధంలో కొంచెం సెంటు కలిపి పెడితే సరిపోతుంది అంటున్నాడు, నేనేమో పసుపు పెడితే సరిపోతుంది అంటున్నాను అనమాట. మా ఫ్రెండ్ ఏమో మూడు మిక్స్ చేసేయండి అప్పుడు మంచిగా పెట్టచ్చు అని. సో మాకు తెలిసినంత నాలెడ్జ్లో మేము ఇంకా పెద్దవాళ్ళని కూడా అడిగి పసుపు కొంచెం ప్లస్ గంధం అండ్ సెంటు కలిపి పెట్టామన్నమాట కార్డులకి. ఇప్పుడు ఇక్కడ ప్రాసెస్ అదే జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఎందుకు ముగ్గురు చెప్పింది కలిపేస్తే అందరూ సాటిస్ఫై అవుతారు కదా. సో ఎట్లాగో పసుపు కలిసింది కాబట్టి శుభకార్యానికి మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ మేము కొంచెం పసుపు కలిపి ముందు ఇప్పుడు కార్డు ఒక్కొక్కటి ఫోల్డ్ చేసి పెట్టాలి. అండ్ ఆల్సో దాని మీద వినాయకుడిని అతికించాలి. అది ఇప్పుడు పెద్ద టాస్క్, ఎందుకంటే అది కొంచెం గమ్ము మధ్య మధ్యలో ఊడిపోతూ ఉంటుంది, చూసుకొని తీసుకోండి మీరు మంచి షీట్. సో ఇక్కడ ఏంటంటే మేము పసుపు కలుపుతున్నాం. పసుపు కలిపేసిన తర్వాత ఒకళ్ళు ఒక్కొక్క పని చేయాలని చెప్పి సెగ్రిగేట్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ పని అయిపోగానే మేము మళ్ళీ గుడికి వెళ్తామా, గుడికి వెళ్ళగానే మళ్ళీ మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలన్నమాట, ఎందుకంటే ఇవాళ మా అమ్మమ్మది సంవత్సరికం. సో దానికోసం అని చెప్పి ఎర్లీగా లేవటం అయింది. సో ఫైనల్గా అయితే ఇక్కడ కార్డు ఫస్ట్ దేవుడికైతే పెట్టేస్తున్నాము. ఫస్ట్ కార్డు పసుపు పెట్టి చక్కగా మా కిరణ్ పెళ్ళి ఏ ఆటంకాలు లేకుండా జరగాలి అని చెప్పి కోరుకుంటున్నాం అనమాట. మాకు ఈ దీపారాధన చాలా అంటే చాలా ఒక పాజిటివ్ వైబ్ ఇస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. అండ్ ఆల్సో ఒక నెగిటివ్ థాట్స్ని ఏదైనా ఉంటే మైండ్లోకి రాకుండా చేస్తుంది. ఏదో ఒకటి, it's not about ఇది అంతా కాకపోయినా మనం ప్రశాంతంగా ఉండేది, హ్యాపీగా ఉండే ఏ పనైనా చేసుకోవచ్చు మనం. అండ్ నాకు ఇవైతే ఎంత బాగా నచ్చాయో, బిల్లల్లా అనిపించినాయి అనమాట. సో ఇక్కడ రాజా ఒక పక్క ఫోల్డ్ చేస్తున్నాడు, కిరణ్ ఇంకొక పక్క ఫోల్డ్ చేస్తున్నాడు, నేనేమో పసుపు పెడుతున్నాను అనమాట. సో అట్లా షేరింగ్ చేసుకుంటున్నాం, ఒకళ్ళ పనులు ఒకళ్ళు. ఒకళ్ళు ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ కవర్స్లో పెట్టడం, తర్వాత వాటికి వినాయకుడిని అతికించడం, ఆ పనులు అయితే షేరింగ్ చేసుకుంటున్నాం. అన్నీ ఒకళ్ళే చేయాలంటే కష్టమైపోతుంది అండ్ ఆల్సో టైం చాలా పట్టేస్తుంది.
ఒక ఎంతసేపు పట్టింది? ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందా?
Half an hour.
ఇదిగో దేవుడికి దా పెడదాం. నెల్లి నలభై ఏడు కార్డులు మొత్తం అన్నీ చేసేసాం. ఇదిగోండి. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా వెంటనే మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో అదనమాట విషయం. సో బయలుదేరిపోదామా? వీళ్ళిద్దరి వల్లే లేటు. అసలు ఎవరైనా పెళ్ళి కొడుకు వస్తారా గైస్? చెప్పండి. ఎంత ఫార్మల్గా ఉండాలి, పూల రంగుల్లాగా వచ్చాడు.
ఓకే.
అదా రా రాజా.
ఇంకా కార్డ్స్ అన్నీ తీసుకొని వెళ్ళే దారిలో ఇక్కడ గుడి ఉంటుందన్నమాట మా ఇంటి దగ్గరలోనే. సో అక్కడికి కార్డు పెట్టేద్దామని చెప్పి గుడికి వెళ్ళాము. మేము వెళ్ళేపటికి టెంపుల్ క్లోజ్ చేసేసి ఉంది. సో అందుకని ఇంకా బయట నుంచే దండం పెట్టుకొని గుడి గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ లోపల నుంచి అయితే మేము కార్డు పెట్టేద్దామని అనుకున్నాము. ఈ గుడి కొంచెం ఎర్లీగానే క్లోజ్ చేస్తారు, లైక్ బై టెన్ థర్టీ లెవెన్కి అట్లా క్లోజ్ చేసేస్తారనమాట. సో ఇక్కడ ఇంకా మేము దండం పెట్టేసుకొని కార్డు పెట్టేద్దామని చెప్పి పెట్టేసి ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. వెంటనే మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మమ్మకి కొంచెం దండం పెట్టుకొని ఇంకా మేము ఆఫీస్కి వెళ్ళిపోవాలి. సో అది ప్రాసెస్, అందుకనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు చేసేస్తున్నాము.
ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నన్ను చూడటం ఎలా ఉంది రాలి? ఈ మధ్య నేను రావట్లేదు ఇంటికి, నన్ను మిస్ అయ్యావా? ఈ పిల్ల సార్
చూడు, చెవుకే దెబ్బ తగిలితే చెవు ఇచ్చి కొట్టాడు.
ఈ పిల్ల సార్ గోరుతో పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకుంది. మంచిగా ఏమంటారు ట్యాబ్లెట్స్తో పోయేదాన్ని ఇప్పుడు ఆపరేషన్ దాకా తెచ్చుకుంది. ఆమె ఛానల్లో చూసుంటారు ఏమైందో చెప్పిందిగా, చెప్పావా?
చెప్పే ఏమైంది చెప్పలా. ఏంటి కిరణ్ అన్నయ్య?
సో ఇంకా ఆఫీస్కి వచ్చేప్పటికి దుంప తెగిపోయింది. నేను పట్టుకున్న బ్లాక్ బొట్టు పోయింది అండ్ ఆల్సో కళ్ళ కింద కాటికంతా స్మజ్ అయిపోయింది అనమాట. సో అది ఫైనల్గా అయితే మేము ఆఫీస్ రీచ్ అయిపోయాము. సో ఇవాళ మార్నింగ్ అలా గడిచిందనమాట వ్లాగ్. సో ఈ పాటికి నాకు తెలిసి మా ఫ్రెండ్ పెళ్ళి కూడా అయిపోయి ఉంటుంది ఈ వీడియో నేను అప్లోడ్ చేసేపటికి. అంతే వీడియో, బాయ్ బాయ్.